కల్పించాలి మహిళా రెజ్లర్లకు భద్రత.
కల్పించాలి, కల్పించాలి,
కల్పించాలి మహిళా రెజ్లర్లకు భద్రత.
కల్పించాలి, కల్పించాలి.
నూతనంగా ఏ- ఏర్పాటైనటువంటి మహిళా రెజ్లర్స్ అసోసియేషన్ ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి. కొత్తగా ఎన్నికైన రెజ్లింగ్ ఫెడరేషన్ ను భద్రత కల్పించాలి. మహిళా రెజ్లర్లకు అరికట్టాలి. పని ప్రదేశాలలో లైంగిక వేధింపులను
అరికట్టాలి, అరికట్టాలి.
అరికట్టాలి. పని ప్రదేశాలలో లైంగిక వేధింపులను.
అరికట్టాలి, అరికట్టాలి.
జిందాబాద్, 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 జిందాబాద్.
రెజ్లింగ్ ఫెడరేషన్ జరిగిన ఎన్నికల్లో బ్రిజ్భూషణ్ సింగ్ అనుచరుడే, ఆయన వ్యాపారాల్లో పార్ట్నర్గా ఉన్న సంజయ్ సింగ్ ఎన్నికయ్యాడు. అంటే మళ్ళా నేరస్తుడి చే చేతుల్లోకి ఈ రెజ్లింగ్ ఫెడరేషన్ బాధ్యతలు వెళ్ళిన పరిస్థితి. సుదీర్ఘకాలంగా మహిళా రెజ్లర్లు పెద్ద పోరాటం చేశారు. దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా స్పందించారు. ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకోలేదు బ్రిజ్భూషణ్కి వ్యతిరేకంగా. పైగా అతను అనుచరుడే మహిళ ఎన్నిక కావటం అనేది మహిళా రెజ్లర్లకే కాదు, స్పోర్ట్స్లో ఉన్న మహిళలందరికీ కూడా తీరని అన్యాయం జరుగుతుంది. అయితే రెజ్లర్స్ నాయకులుగా రెజ్లింగ్లో మెడల్ సంపాదించిన సాక్షి మాలిక్, బజరంగ్ పునియా, అలాగే వినేష్ ఫోగాట్ వీళ్ళు మా మెడల్స్ తిరిగి చేస్తున్నామని చెప్పిన తర్వాత మొత్తానికి ప్రజల వ్యతిరేకతకు భయపడేమో సస్పెండ్ చేస్తున్నామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. సస్పెన్షన్ కాదు, రద్దు చేయాలి అని అన్ని మహిళా సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి కొత్తగా ఎన్నికైన రెజ్లింగ్ ఫెడరేషన్ రద్దు చేయాలా, మహిళా రెజ్లర్స్కి న్యాయం చేయాలా, పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులు అరికట్టాలా అనేది అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం డిమాండ్ చేస్తుంది.